Navya news కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. విద్యారంగానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది. పర్చూరు మండలం ఉప్పుటూరు గ్రామంలో గురుకుల పాఠశాల అదనపు వసతుల నిర్మాణ పనులకు భూమి పూజ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, స్థానిక ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు. భక్తి శ్రద్ధలతో చీరాల పర్చూరు నియోజకవర్గం నాగుల చవితి వేడుకలు. చవితి వేడుకల్లో భాగంగా పెద్ద ఎత్తున పుట్టలో పాలు పోసి మొక్కులు చెల్లించుకునేందుకు తరలివచ్చిన భక్తజనం. సమాజంలో పోలీసు అమరవీరుల త్యాగాలు అందరికీ ఆదర్శనీయం. బాపట్లలో 5 కిలోమీటర్ల మారథాన్ రన్ ను ప్రారంభించిన జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్. పర్చూరు మండలం ఉప్పుటూరు గ్రామంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమీకృత గిరిజన అభివృద్ధి సంస్థ ఆంధ్రప్రదేశ్ గిరిజన గురుకుల పాఠశాల నిధులతో 530.60 లక్షల నిర్మాణ వ్యయంతో నూతనంగా నిర్మించనున్న అదనపు వసతుల నిర్మాణ పనులకు స్థానిక ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యారంగానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. శనివారం పర్చూరు మండలం ఉప్పుటూరు గ్రామంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమీకృత గిరిజన అభివృద్ధి సంస్థ ఆంధ్రప్రదేశ్ గిరిజన గురుకుల పాఠశాల నిధులతో 530.60 లక్షల నిర్మాణ వ్యయంతో నూతనంగా నిర్మించనున్న అదనపు వసతుల నిర్మాణ పనులకు స్థానిక ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు. డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ ప్రతి పేద పిల్లవాడు చదువుకోవాలన్నదే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య ఉద్దేశమని తెలిపారు. బడికి వెళ్లే పిల్లలకు అమ్మకు వందనం పథకం ద్వారా సంవత్సరానికి 15,000 తల్లి బ్యాంకు ఖాతాకు జమ చేస్తుందని తెలిపారు. బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ కిట్ ను అందజేస్తుందని, మధ్యాహ్నం నాణ్యతమైన భోజనం పెట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ ప్రాంతంలో ఉన్న గిరిజన విద్యార్థులందరూ బాగా చదువుకోవాలన్న ఉద్దేశంతో ఇక్కడ సుమారు 530 లక్షలతో వసతి గృహానికి అదనపు గదుల నిర్మాణం చేపట్టడం జరుగుతుందన్నారు. పనులు నాణ్యతతో నిర్దేశించిన గడువులోగా నిర్మించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అనంతరం ఉప్పుటూరు గ్రామం నందు నిల్వ ఉంచిన పొగాకు మండలను జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే ఇద్దరు పరిశీలించి రైతులు చెప్పిన సమస్యల్ని విన్న తర్వాత పొగాకు రైతులకు న్యాయం చేయడం జరుగుతుందని తెలిపారు.
అంటే ఈ 159 మంది మోర్ దెన్ 10 ఏకర్స్ కాబట్టి రాలేదనేనా?
ఆ రోడ్డు నుంచి ముందుకు పోయినాక
<laughs> డిపార్ట్మెంట్ నుంచి ల్యాండ్ ఎల్పి షెడ్యూల్ వాళ్ళ గెజెట్ నోటిఫికేషన్ ఇవ్వాలి.
మచ్చలు వస్తాయి.
మచ్చలు.
అసలు మందంగా ఉన్న
ఓకే, దీన్ని ఏం చేస్తారు మీరు?
ఇది సపరేట్, దీనికి
అంటే ఇది మంచిదా మంచిది కాదా?
మంచిది కాదు.
సర్టిఫైడ్.
చేస్తా ఉన్నాను, చేస్తా ఉన్నాను.
ఏంటి ఇప్పుడు దీన్ని గ్రేడింగ్ చేస్తారని ఎక్కడ అమ్ముతారు?
బీకే పాలెం పాయింట్.
వాళ్ళదేనండి అది, వాళ్ళ వైఫ్
అవును.
అవునండి,
అచ్చా, మీది.
ఆమె అదే చెప్తున్నారు అక్కడ.
కానీ ఇంతవరకు పేరు రాలేదు సార్ మాది మొత్తం.
గవర్నమెంట్లో రాకపోయేసరికి మేము ఇప్పుడు రాలేదండి, ఇంకా అందుకని ఇప్పుడు
ఇప్పుడు ఇది మనం 12,000 అదే పెద్ద.
సరే, ఈ పనిలో ఉన్నాము, త్వరలో మీకు రిజల్ట్ తీసుకొస్తాము, ఓకేనా?
ఓకేనా, ఒక వారం రోజులు ఆగండి.
నాగుల చవితి సందర్భంగా పర్చూరు, చీరాల నియోజకవర్గంలోని పలు ఆలయాల వద్ద ఉన్న నాగేంద్ర స్వామి పుట్టల వద్ద భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నాగుల చవితి వేడుకలు నిర్వహించారు. ఈ క్రమంలో పుట్టల వద్ద పాలు, చలిమిడి, వడపప్పు నైవేద్యాలు చెల్లించి విశేష పూజలు నిర్వహించారు. పర్చూరు, చీరాల నియోజకవర్గ వ్యాప్తంగా నాగుల చవితి వేడుకల్ని భక్తులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాగేంద్ర స్వామి దేవాలయాలకు తెల్లవారుజాము నుండి పెద్ద ఎత్తున భక్తులు చేరుకుని ప్రత్యేక పూజలు, విశేష అభిషేకాలు నిర్వహిస్తున్నారు. ఇదే క్రమంలో భక్తులు పుట్టల పాలు, చలిమిడి, వడపప్పు, పసుపు, కుంకుమ నైవేద్యాలు చెల్లించి మొక్కులు తీర్చుకున్నారు. ముఖ్యంగా పర్చూరు, ఉప్పుటూరు, నాగులపాలెం గ్రామాల పొలిమేరలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం వద్ద స్వయంగా వెలిసిన పుట్ట వద్ద నాగుల చవితి వేడుకల సందర్భంగా భక్తులు తాకిడితో కిక్కిరిసిపోయాయి.
వర్ణకవి హరి చైతన్య రాజవారము సాయంత్రము కార్తీక దీపోత్సవం కార్యక్రమం ఉందండి. ఎక్కడైనా వెలిగించుకోవచ్చు, దీపాలు ఎక్కడైనా వెలిగించుకోవచ్చండి. హలో, దీపాలు బయటకు వచ్చే
శంకర్తో అభిషేకం చేసినండి, శంకర్తో అభిషేకం చేసినండి ఇద్దరు.
కొరకు సత్య రాఘవేంద్ర వారిని వారి కుటుంబాన్ని రూపాయి విరాళంగా ఇచ్చి ఉన్నారు.
అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో బాపట్లలో శనివారం 5 కిలోమీటర్ల మారథాన్ రన్ నిర్వహించారు. కాగా 5 కిలోమీటర్ల మారథాన్ రన్ను జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయం వద్ద ఎస్పీ బి ఉమామహేశ్వర్ జెండా ఊపి ప్రారంభించి స్వయంగా పాల్గొన్నారు.
పోలీస్ అమరవీరుల త్యాగాల స్ఫూర్తిగా ప్రజల సేవలో ప్రతి అడుగు అంకితం చేయాలని బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ పోలీసులకు, యువతకు పిలుపునిచ్చారు. ఈ మారథాన్ రన్ లో సుమారు 200 మంది విద్యార్థులు, పోలీసు అధికారులు, సిబ్బంది ఉత్సాహంగా పాల్గొన్నారు. జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం నుండి ప్రారంభమైన మారథాన్ రన్ చీలి రోడ్డు, పాత బస్టాండ్ మీదుగా గడియార స్తంభం సెంటర్ వరకు వెళ్లి తిరిగి జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయానికి చేరుకుంది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ మాట్లాడారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాలు అక్టోబర్ 21 నుండి 31 వరకు నిర్వహిస్తున్నామని తెలిపారు. దేశ భద్రత కోసం ప్రాణత్యాగం చేసిన పోలీసు అమరవీరుల త్యాగాల్ని స్మరించుకోవడం, వారి స్ఫూర్తిని యువతలో నింపడం ఈ వారోత్సవాల ప్రధాన ఉద్దేశమని అన్నారు. ప్రజల ధన, మాన, ప్రాణ రక్షణ కోసం అహర్నిశలు శ్రమించే పోలీసు సిబ్బంది త్యాగాలు ఎప్పటికీ మరువరావని, మహోన్నతమైనవని తెలిపారు.
ఓకే.
Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాలలో ఎంబీఏ విద్యార్థులు లేటెస్ట్ మార్కెట్ స్ట్రాటజీస్ మరియు రీసెంట్ ట్రెండ్స్ పై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ప్రోగ్రాం నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వరమ రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ఒక ప్రకటన ద్వారా తెలిపారు.
కళాశాలలో ఎంబీఏ రెండవ సంవత్సరం మొదటి సెమిస్టర్ చదువుతున్న విద్యార్థులు latest market strategies and recent trend pi power point programme ను నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంబీఏ విభాగాధిపతి డాక్టర్ ఇమాన్యుయల్ మాట్లాడారు. ప్రస్తుత పోటీ మార్కెట్లో వినియోగదారుల్ని సృష్టించడం చాలా కష్టతరమైన పని అని, దానికి అనేక విషయాలు ప్రాముఖ్యత వహిస్తాయని తెలిపారు. ఉత్పత్తిపై వినియోగదారుని నమ్మకం, వినియోగదారుని సంతృప్తి, మార్కెట్లోని ధర పరిస్థితి, పోటీ పరిస్థితులు మొదలగునవి ప్రభావం చూపిస్తాయని తెలిపారు. వస్తు సేవల మార్కెటింగ్ అనేది ఒక దీర్ఘకాలిక కార్యక్రమమని, వాటిని తయారు చేసే కంపెనీల భవిష్యత్తు మార్కెటింగ్ పై ఆధారపడి ఉంటుందని తెలిపారు. వీటిలో అనేక వ్యూహాలు, నవీకరణలు వినియోగదారుని ప్రభావితం చేస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఆధునిక మార్కెట్లో వివిధ ఉత్పత్తుల్ని తయారు చేసే కంపెనీల స్ట్రాటజీస్ మరియు రీసెంట్ ట్రెండ్స్ గురించి క్షుణ్ణంగా తెలియజేసే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ను ప్రదర్శించారు. ఇటువంటి కార్యక్రమాల్లో విద్యార్థులు పాల్గొనడం ద్వారా విద్యార్థులకు భవిష్యత్తులో ఉద్యోగ సాధనకి ఇది ఎంతగానో తోడ్పడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి కె సరోజిని కోఆర్డినేటర్ గా వ్యవహరించారు.
The knowledge and subject what you learn from the textbook is not sufficient to become a prominent personality. And at the same time, you have to learn some practical oriented skills. So the practical oriented skills only improve by participating these type of extra curriculum activities like seminars, group discussions, and other presentations. But here the students, but here what I came to know from of your faculty, only few students are actively involved and participating. Remaining students are not showing that much of interest. But we have to remember that the success of this program is not only one of students' participation. So every student actively participating, but we are not forcing anybody, voluntarily, because you will enjoy the more benefits and you are enjoying the better fruits by participating.
Chirala ప్రాంతానికి చెందిన నాగప్రణవ్ ఓ చెలియా సినిమా ద్వారా కథానాయకుడిగా వెండితెరపై అరంగేట్రం చేయనున్నారు. ఈ క్రమంలో స్వగ్రామమైన చీరాల మండలం రామకృష్ణపురంకి వచ్చిన హీరో నాగప్రణవ్ విలేకరుల సమావేశంలో మీడియాతో మాట్లాడారు. విడుదలకు సిద్ధంగా ఉన్న ఓ చెలియా సినిమాను తెలుగు సినీ ప్రేక్షకుల అభిరుచికి అనుగుణంగా రూపొందించామని చిత్ర కథానాయకుడు నాగప్రణవ్ స్పష్టం చేశారు. స్వగ్రామమైన చీరాల మండలం రామకృష్ణపురంకి వచ్చిన హీరో నాగప్రణవ్ విలేకరుల సమావేశంలో మీడియాతో మాట్లాడారు. ఓ చెలియా సినిమాలో హీరోగా నటించారని, ఎస్ఆర్ఎస్ బ్యానర్ లో నాగరాజశేఖర రెడ్డి దర్శకత్వంలో నూతన నటీనటులతో ఈ సినిమా తెరకెక్కుతుందన్నారు. అజయ్ ఘోష్ పాత్ర అందరినీ అలరిస్తుందన్నారు. సినిమా త్వరలో విడుదలకు సిద్ధంగా ఉందని తెలిపారు. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన టీజర్ ను హీరో శ్రీకాంత్ చేతుల మీదుగా విడుదల చేయడం జరిగిందన్నారు. అలాగే ఈ సినిమాలోని రెండు పాటల్ని హీరో మంచు మనోజ్, నవీన్ చంద్ర విడుదల చేశారన్నారు. చీరాల పరిసర ప్రాంతాల ప్రజలు, సినీ ప్రేక్షకులు ఈ సినిమాను ఆదరించి తనను ఆశీర్వదించాలని కోరారు. భవిష్యత్తులో సైతం ప్రేక్షకుల ఆదరాభిమానాలతో మంచి కథలతో మరిన్ని సినిమాలు చేస్తామన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు నాగప్రణవ్. నేను చీరాల అబ్బాయిని. మా నివాసం వచ్చేసరికి రామకృష్ణాపురం. నేను ఈరోజు ఇలా మీ ముందుకు రావడానికి ఒక కారణం ఉంది. నాకు సినిమాలో అవకాశం అనేది వచ్చింది హీరోగా. ఓ చెలియా అనే మూవీలో నేను హీరోగా నటించాను. ఈ సినిమాకి సంబంధించిన 2 సాంగ్స్ అనేవి మ్యాంగో మ్యూజిక్లో ఆల్రెడీ రిలీజ్ అయిపోయాయి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒకటి వచ్చేసరికి మన మంచు మనోజ్ గారు రిలీజ్ చేశారు. రెండో సాంగ్ వచ్చేసరికి నవీన్ చంద్ర గారు రిలీజ్ చేశారు. అలాగే టీజర్ కూడా రిలీజ్ అయింది. ఆ టీజర్ వచ్చేసరికి హీరో శ్రీకాంత్ గారు రిలీజ్ చేయడం అనేది జరిగింది. అన్ని చోట్ల మంచి రెస్పాన్స్ వచ్చింది, సాంగ్స్కి కానీ టీజర్కి కానీ. నేను ఈరోజు ఇలా మీ ముందుకి వచ్చినందుకు రీజన్ ఏంటంటే, నాకు మీ అందరి సపోర్ట్ కావాలి. మన చిన్నప్పటి నుంచి చీరాల అనేది ఒక ఫ్యామిలీగా భావించి మనందరం కలిసిమెలిసి ఉంటున్నాం. నాకు మన ఈ ఫ్యామిలీ నుంచి సపోర్ట్ కావాలి. అందుకే నేను ఈరోజు ఇలా మీ ముందుకు వచ్చాను. అలాగే నేను MBBS final year complete చేశాను. సో అలాగే ఈ సినిమాస్ కూడా ఇలా బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తున్నాను. మరి కొద్ది రోజుల్లో ఈ ఓ చెలి అనే మూవీ థియేటర్స్లోకి వస్తుంది. దానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ నా ఇన్స్టాగ్రామ్లో కానీ లేదా మన పేజెస్లో కానీ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. నాకు మన చీరాల నుంచి మీరందరూ నన్ను సపోర్ట్ చేసి నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Police అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా శనివారం చీరాల పట్టణంలోని ఎన్ఆర్ మరియు పిఎం కస్తూర్బా గాంధీ బాలికల హైస్కూల్లోని విద్యార్థులకు పోలీసు శాఖ ఆధ్వర్యంలో వ్యాసరచన, వక్తృత్వ పోటీలను తదితర పోటీలు నిర్వహించారు. పోలీసు అమరవీరుల త్యాగాలు మరవలేనివని, అందరికీ ఆదర్శమని Chirala 1 town circle inspector Subbarao అన్నారు. ఈ సందర్భంగా Chirala 1 town circle inspector Subbarao మాట్లాడారు. సమాజంలో పోలీసుల సేవల్ని, త్యాగాల పట్ల అవగాహన కల్పించడమే సంస్మరణ దినోత్సవాల నిర్వహణ లక్ష్యమన్నారు. ఇక ఇదే క్రమంలో విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించి అమరులైన పోలీసుల త్యాగాలు మరవలేనివన్నారు. పోటీల్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు సంస్మరణ దినోత్సవాల ముగింపు కార్యక్రమంలో ప్రోత్సాహక బహుమతులు అందజేస్తామన్నారు.
పోలీస్ కమెమరేషన్ డే సందర్భంగా ఎస్పీ గారి ఆదేశాల మేరకు పిల్లల్లో, పబ్లిక్లో, సమాజంలో పోలీసు వారి సేవల గురించి తెలిసేలా చేయు క్రమంలో భాగంగా ఇవాళ ఎన్ఆర్పిఎం హై స్కూల్లో ఎస్సే రైటింగ్, డిబేట్ కాంపిటీషన్, అలాగే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి డ్రాయింగ్ కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. వీళ్ళ ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి మెమెంటోస్ ఇవ్వడం, ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పోలీసు వారు విధుల్లో భాగంగా ఫ్యామిలీస్ని ఇంటి దగ్గర వదిలేసి నిరంతరం పోలీసు విధుల్లో ఉంటుంటారు. వాళ్ళు పడేటువంటి శ్రమ గురించి ఎంతో కొంత పబ్లిక్ తెలియాలి. అలాగే పబ్లిక్కి సేవ చేసే క్రమంలో పబ్లిక్ని పోలీసు వారితో పాటు అడుగులు వేసే విధంగా సమాజం పట్ల బాధ్యతకు వ్యవహరించే క్రమంలో వాళ్ళని ఇన్వాల్వ్ చేసే భాగంలో ఇట్లా కాంపిటీషన్స్ పెట్టడం జరుగుతుంది. Thank you.
Chirala municipal పరిధిలోని 22వ వార్డులో అపరిష్కృతంగా ఉన్న సమస్యలు పరిష్కరించాలని కోరుతూ స్థానిక వార్డు ప్రజలు శనివారం మున్సిపల్ కార్యాలయంలోని చైర్మన్ ఛాంబర్ లో మున్సిపల్ చైర్మన్ మించాల సాంబశివరావును కలిసి వినతి పత్రాన్ని అందించారు. తుఫాను కారణంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో మున్సిపల్ పరిధిలోని 22వ వార్డు ఈత మొక్కల సంఘం ప్రాంతంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని పలువురు స్థానికులు వాపోయారు. చీరాల మున్సిపల్ పరిధిలోని 22వ వార్డులో అపరిష్కృతంగా ఉన్న సమస్యలు పరిష్కరించాలని కోరుతూ స్థానిక వార్డు ప్రజలు శనివారం మున్సిపల్ కార్యాలయంలోని చైర్మన్ ఛాంబర్లో మున్సిపల్ చైర్మన్ మించాల సాంబశివరావును కలిసి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా స్థానిక మహిళలు మాట్లాడారు. భారీ వర్షాల కారణంగా వార్డులో మోకాళ్ల లోతు నీరు నిలిచిపోయి రాకపోకలకు అంతరాయం ఏర్పడిందన్నారు. అలాగే పలు ప్రాంతాల్లో నీరు నిల్వ ఉండి దోమల వల్ల ఇబ్బందులు పడుతున్నారన్నారు. దీనికి తోడు చిల్ల చెట్లు పెరిగిపోవడం వల్ల విష సర్పాలు సంచారం చేస్తున్నాయని వాపోయారు. దోమల వల్ల తమ పిల్లలు అనారోగ్యం పాలవుతారని ఆవేదన చెందారు. సంబంధిత సిబ్బందిని పంపి సమస్యల్ని పరిష్కరిస్తామని చైర్మన్ మించాల సాంబశివరావు స్థానిక మహిళలకు హామీ ఇచ్చారు.
మాది 22వ వార్డు సార్. మా సమస్యలు మొత్తం ఏఏ గారికి చెప్పుకోవడానికి వచ్చాము. మా సమస్యలంతా కాలువలు, రోడ్లు లేవు మాకు మెయిన్. వాటి వల్ల నీళ్ళు నిలబడిపోయి చెట్ల వల్ల దోమలు. ఆయన మా బాధలు విని మీకు ఎలాగైనా మేము న్యాయం చేస్తామమ్మా అన్నారు. 2-3 రోజులు వర్షాల వల్ల మోకాళ్ళ వరకు నీళ్ళుండి దోమలు, పాములు, చీమలతో మేము బాగా ఇబ్బంది పడుతున్నాం. ఆ మాట సార్ గారితో చెప్పడానికి మేము వచ్చాము. ఆయన విన్నారు, సాల్వ్ చేస్తానన్నారు. దోమల గురించి చిన్నపిల్లలతో బాగా ఇబ్బందిలో ఉన్నాం మేము. మమ్మల్ని కూడా కొద్దిగా అర్థం చేసుకుంటారని మేము మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాం.
Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విద్యారంగానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది. పర్చూరు మండలం ఉప్పుటూరు గ్రామంలో గురుకుల పాఠశాల అదనపు వసతుల నిర్మాణ పనులకు భూమి పూజ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, స్థానిక ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు. భక్తి శ్రద్ధలతో చీరాల పర్చూరు నియోజకవర్గం నాగుల చవితి వేడుకలు. చవితి వేడుకల్లో భాగంగా పెద్ద ఎత్తున పుట్టలో పాలు పోసి మొక్కులు చెల్లించుకునేందుకు తరలివచ్చిన భక్తజనం. సమాజంలో పోలీసు అమరవీరుల త్యాగాలు అందరికీ ఆదర్శనీయం. బాపట్లలో 5 కిలోమీటర్ల మారథాన్ రన్ ను ప్రారంభించిన జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.